హలో అందరికీ, నేను ఈరోజు అయితే అద్దాల మేడకైతే వచ్చేసాను. అదే అండి, మాల్కి వచ్చేసాను. ఎందుకంటే మా పిల్లలకు చూపించడానికి అయితే తీసుకొచ్చాను. పేరుకి అద్దాల మేడ, జోబు కాల్ చేసుకోవడానికి రావడానిమే తప్పి మాల్లో పెద్ద యూజ్ ఏమి ఉండదు నాకే తెలుసు. అయితే బ్రాండెడ్ క్లాత్స్ కావాలనుకున్న వాళ్ళు మాల్కి వచ్చి తీసుకుంటారేమో ఎక్కువ. నేనైతే పెద్దగా మాల్స్ అయితే ఏం తిరగను, నార్మల్ షాప్లోనే తీసుకుంటా క్లాత్స్ అయితే ఎప్పుడు పిల్లలకి. ఇక్కడైతే ఎంట్రన్స్లో ఏ పండుగ వస్తే ఆ పండుగకు సంబంధించిన థీమ్ అయితే ఇక్కడ ఎప్పుడు పెడతారు. ఈసారి అయితే మన సంక్రాంతికి సంబంధించింది, రిపబ్లిక్ డేకి సంబంధించింది అయితే పెట్టారనమాట. ఇక్కడ సినిమా థియేటర్ కూడా ఉంది. దీంట్లో టికెట్ కాస్ట్ వచ్చేసి ఒకటి ఒకరికి ఫైవ్ హండ్రెడ్ అంట. సో అంత పెట్టి సినిమా చూడడం అవసరమా అని నాకు అనిపిస్తుంది. ఇక్కడ బర్గర్ అయితే పిల్లలకి ఇప్పించాను, అది కూడా రేట్ ఎక్కువే నాకు బయటతో పోలిస్తే. కేఎఫ్సి అంట, అవంట ఇవంట, ఐస్ క్రీమ్స్, లాలీపాప్స్ కూడా ప్రతి ఒక్కటి ఉన్నాయి. కాకపోతే సినిమా థియేటర్కి ఫైవ్ హండ్రెడ్ పెట్టి చూడడం కన్నా అదే ఫైవ్ హండ్రెడ్ తోటి ఎవరికైనా కడుపు నింప అన్నం పెట్టొచ్చని నా ఫీలింగ్ అనమాట. నా మిడిల్ క్లాస్ మెంటాలిటీ ఇట్లే.